Welcome to A P Akhilapaksham news. Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన గుడుపల్లి మండలం పెద్ద బదనవాడ panchayat Telugu Desam party unit incharge M Ramachandra. Kuppam అంటేనే చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి తప్ప వేరే ఎవరూ చేసింది ఏమీ లేదు. గత వైసీపీ ప్రభుత్వం పరిపాలనలో అభివృద్ధి శూన్యం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇక్కడ ప్రజలను భయభ్రాంతులకు గురి చేశారని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం పరిపాలనలో గుడుపల్లి మండలంలో కానీ పెద్ద బదనవాడ పంచాయతీలో గాని ఎటువంటి అభివృద్ధి చేయలేదు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పీబీవాడ పంచాయతీ ప్రజల తరపున, నా తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
కూటమి పరిపాలన ఏర్పడిన కొద్ది కాలంలోనే సీసీ రోడ్లు గుంతలు పూడవడం, అలాగే తాగునీటి వసతి కల్పించడం జరిగిందని తెలియజేశారు. చంద్రబాబు నాయుడు మాకు ఆదర్శమని, భవిష్యత్తులో కుప్పం నియోజకవర్గం ఇంకా చాలా అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
నేను పీబీవాడ పంచాయతీలో కార్యకర్తగా దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా పనిచేశాను.
మరొకసారి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, కలియుగ దైవం Venkateswara Swamy ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటున్నామని పెద్ద బదనవాడ యూనిట్ ఇన్ఛార్జ్ ఎం రామచంద్ర తెలియజేశారు.
నా కష్టాన్ని, నా ఫీల్డ్లో వర్క్ చూసి last time two years back unit ఇన్ఛార్జ్గా ఇచ్చారు. ఇచ్చి ఇప్పుడు యూనిట్ ఇన్ఛార్జ్గా కూడా మంచి నాలుగు బూతులు ఇచ్చారు. నాలుగు బూతుల్లో కూడా మంచి మెజారిటీ తీసుకొచ్చాను.
అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
కాన్స్టిట్యున్సీలోనే సెకండ్ ప్లేస్లో పెట్టాము. ఇప్పుడు పది నెలల కాలంలో గవర్నమెంట్ వచ్చిన కాలంలో ఇప్పుడు సిమెంట్ రోడ్లు ఐదు వందల మీటర్ ఐదు వందల ఇరవై మీటర్లు వేసాను. అదే తా తార్ రోడ్ కూడా అన్ని గుంతలు నుండి అవన్నీ కూడా వేయించాము. వాటర్ ప్రాబ్లమ్ సాల్వ్ చేసాము. అదేవిధంగా డ్రైనేజ్ కూడా చేస్తున్నాము. పైప్ లైన్లన్నీ వేపిస్తున్నాము విలేజ్లో. గత వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడైనా అయిపోయినా ఒక గుంతకి మట్టేసింది లేదు, ఒక మీటరు సిమెంట్ రోడ్ వేసింది లేదు కుప్పం తాలూకాలో కానీ, మా పంచాయతీలో కానీ, మా మండలంలో కానీ. గతంలో చూస్తే మేము బెంగళూరు మార్కెట్కి పోయేవన్నీ పూలు తీసుకెళ్ళి గత గతంలో కుప్పం అంటే ఏడనే తెలియదు మాకు. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత, ఇక్కడ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు కుప్పం అంటే చంద్రబాబు నాయుడు వాళ్ళ ఊరు అనే ఒక ఇక్కడ ముద్ర అనేది పడింది. సిబిఎన్ పంచాయతీ, సిబిఎన్ నియోజకవర్గం అనేసి. సిబిఎన్ అంటేనే కుప్పం డెవలప్మెంట్, కుప్పం డెవలప్మెంట్ అంటేనే సిబిఎన్ మాదిరి మాకు ఆ మాదిరి డెవలప్ అయింది. సిబిఎన్ వచ్చిన తర్వాతనే మాకు కాలేజెస్ కానీ, అదేవిధంగా మాకు రోడ్స్ కానీ, అదేవిధంగా ఇప్పుడు ఇండస్ట్రీలు కానీ, అదేవిధంగా టెక్స్టైల్స్ కానీ, అదేవిధంగా ఈ డిగ్రీ కాలేజెస్ మా స్టేట్లోనే లేదు. అదే గుడుపల మండలంలో ఒక డిగ్రీ కాలేజ్ ఉందండి. అదే మెడికల్ కాలేజ్ ఉంది కట్టించినాడండి. అదే యూనివర్సిటీ బ్రహ్మాండంగా యూనివర్సిటీ ఉంది. ఇప్పుడు ఇంజనీరింగ్ కూడా స్టార్ట్ చేస్తున్నాడు సారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ముందు ముందు ఇంకా మేము ఎంత డెవలప్ కావాలనే దానికి మాకు సారే ఆదర్శము.
అదే ఇప్పుడు తీసుకుంటే మాకు అందరినీ ఒక కాలువ వస్తూ ఉంది. ఇప్పుడు బ్రహ్మాండంగా వర్క్ జరుగుతూ ఉంది. గత పదకొండు నెలలకు ముందు ఇక్కడ ఏదో సినిమా చూపించినట్లు కాలువలో నీళ్ళు స్టాప్ చేసి వదిలేసి నేను వదిలేసినానని ఇక్కడ గంభీరాలు చేసి వెళ్ళిపోయినాడు. ఇప్పుడైతే కాలువ మొత్తము సిమెంట్తో ప్యాక్ చేసి ఎంత బ్రహ్మాండంగా జరుగుతుందంటే లైవ్లో కూడా చూపిస్తాం కావాలంటే. మేము దగ్గరలో చూస్తూ ఉన్నాం అందరినీ ఒక కాలువ. అది వచ్చిన తర్వాత మా కుప్పం నియోజకవర్గంలో సస్యశ్యామలం ఉంటుంది. మేము కూడా నీళ్ళు వస్తే గతంలో అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇక్కడ వచ్చి అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి, అదేవిధంగా ఇక్కడ ఏం పడిచింది ఏం లేదు, ఏం చేసింది ఏం లేదు. అయితే ప్రజలందరినీ కూడా రౌడీజంతో మభ్యపెట్టి అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసినారు. అయినా మేము ధైర్యంతో ధైర్య సాహసాలతో పోరాడి మా సిబిఎన్ సార్ని గెలిపించుకున్నాము. అందరూ కూడా కష్టపడి గెలిపించుకున్నాము. ఇప్పుడు మాకు ఏ లోటు లేదు. మేము అన్నీ కూడా అభివృద్ధి సాధించుకుంటామనే నమ్మకం ఉంది. అమరావతి, పోలవరం కూడా సార్ గారు త్వరలోనే పూర్తి చేస్తారు. ఇప్పుడు అమరావతి కూడా మన నరేంద్ర మోడీ గారు పునఃప్రారంభం కోసము రెండో తారీఖు వస్తున్నారు. ఆయనకు కూడా మా పంచాయతీ తరపున, మా ప్రజల తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్, జై పవన్ కళ్యాణ్ గారు, జై మోడీ గారు, జై తెలుగుదేశం, జై.